హాయ్ ఎవ్రీవన్, ఈరోజు సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మనం ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు ఈ కాలీఫ్లవర్తో, కానీ ఈరోజు మనం gobi సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం. నేను త్రీ కాలీఫ్లవర్స్ తీసుకున్నాను. అవి మీడియం సైజ్ ముక్కల్లా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వీటికి మసాలా తయారు చేసుకుందాం. ఒక బౌల్ పెట్టి బౌల్లో రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, కొంచెం మైదా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. అందులో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొంచెం చూసుకొని కలుపుకోండి, మనం గోబీలో కూడా వేస్తాం కదా. అందులోనే మీ స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అందులోనే వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. అందులో కొంచెం కసూరి మేతి నలుపుకొని వేసుకోవాలి, లేదు అని అంటే దాని ఫ్లేవర్ అంతగా తెలియదు. అయితే మీ చాయిస్. నేనైతే చిటికెడు ఇందులో ఫుడ్ కలర్ కూడా కలిపాను, మీరు వేయాలంటే వేసుకోవచ్చు. One tablespoon ginger garlic paste వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం గ్యాస్ పై కాలీఫ్లవర్ ముక్కలను థర్టీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు, ఈ మాత్రం కొంచెం తిక్కుగా ఉంటే చాలు. అందులోనే ముందుగా మనము ఉడకబెట్టిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవడమే పకోడీలా. ఇలా లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. లాస్ట్కి కొంచెం మసాలా మిగిలిపోయి ఉంటుంది కదా, అందులో కాజు, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకొని వాటిని కూడా కొంచెం పకోడీలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ డ్రై రోస్ట్ అవ్వకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన gobi సిక్స్టీ ఫైవ్ రెడీ. మీరే చూడండి, లోన్ ఎంత సాఫ్ట్గా, బయట ఎంత క్రిస్పీగా, ఎంత టేస్టీగా ఉందో. మీకు నచ్చినట్టయితే ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.